ఇది దేవస్థానానికి ఎంట్రన్స్ అండి. శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవస్థానానికి ఎంట్రన్స్ ఇది. ఇలా ఆర్చి కట్టి ఉంటుంది. ఇక మనం అటు స్ట్రైట్కి వెళ్ళిపోతే సాగర్ వెళ్ళిపోతామండి. మాచర్ల వెళ్తాం, మాచర్ల నుంచి సాగర్ వెళ్ళిపోతాం. ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోతే మనం అమ్మవారి దేవస్థానానికి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇది బయట రోడ్డు మీదకే అవుపిస్తుంటుంది ఆర్చి. నిదానంపాటి అమ్మవారి దేవస్థానం. ఈరోజు మనం పల్నాడు జిల్లాలోని దుర్గి మండలంలోని అడివొప్పుల శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి దేవస్థానానికి వచ్చామండి. ఇప్పుడు దేవస్థానం బయట వైపు నుంచి మనం ఆ చుట్టుపక్కల ఉన్న అనుబంధ దేవాలయాలను తీస్తున్నాము. ఇప్పుడు ఒకసారి మనం దేవాలయం లోపల ఆవరణ లోపలికి వచ్చేసామండి. చూడండి ఆ లోపల వాతావరణం ఎలా ఉందో. చుట్టూ కీలైను, అక్కడే ఇంతకుముందు ఏదో యాగం చేసినట్టుగా ఉంది. ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ చివరి వారం అవటం వల్ల ఇది యాగం ఏదో చేశారు. అక్కడ కుంకుమ పసుపు అంతా పొట్లలుగా పోసి ఉన్నాయి. గుడి ఆవరణ అంతా ఫ్రీగా ఉంది. ఈ దేవాలయం ఎంతో విశిష్టత కలదండి. ఇక్కడ ఎన్నో అన్నప్రాసనలు, వివాహాలు, మొక్కుబళ్ళు, తలనీలాలు అన్నీ సమర్పించుకుంటారండి. ఇక్కడ అమ్మవారు ఎంతో మహిమ కలదని బాగా చుట్టుపక్కల అన్ని అన్ని రాష్ట్రం అంతా పేరండి. ఈ అమ్మవారి గుళ్ళు, దేవస్థాన దేవాలయాలు కూడా కొన్ని కొన్ని ఊళ్ళలో ఉంటాయి. మన షిరిడి సాయిబాబా లాగా అమ్మవారి మూల విరాట్ అండి ఇది. అమ్మవారి అన్ని గుళ్ళకి కప్పు ఉంటుంది, కానీ అమ్మవారికి తల మీద కప్పు ఉండదు. చూడండి ఎండ పడతా ఉంది, అంటే స్లాప్ అనేది లేదు ఈ అమ్మవారికి. అమ్మవారికి సంబంధించిన ఒక కథ కూడా ఉందండి. నాకు తెలిసినంతవరకు దాంట్లో అమ్మవారు చిన్న వయసులో రజస్వలం కాకుండా ఉన్న సమయంలో చిన్న వయసులో వాళ్ళకి ఒక ఆవు అనేది ఉండేదంటండి. అమ్మవారు ఆవు గోమూత్రం సేవించేదంట ప్రతిరోజు. అలా సేవిస్తూ ఉన్న టైంలో అమ్మవారికి గర్భం దాల్చిందంటండి. చూడండి అమ్మవారి విగ్రహం మూల విరాట్ గర్భం దాల్చిందంట. దాన్ని వాళ్ళ అన్నలు పెళ్లి కాకుండా గర్భం దాల్చింది, మన పరువు ఏమవుతుంది అనే తలంపుతో ఆమెకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటండి. అందుట్లో చిన్న వ్యక్తి చెల్లెలకి సపోర్టివ్గా ఉంటాడంట. మిగతా ముగ్గురు అన్నదమ్ములు మన పరువు పోతుంది, ఇలాంటిది బతికుంటే మనకి పరువు పోతుందని వాళ్ళ భూమిలో గల పత్తి కట్టె, అంటే పత్తి ఎండిపోయిన తర్వాత ఉండే చెట్లు, అది ఒక బండి కట్టె వేసేసి అమ్మవారిని దాంట్లో వేసి తగలబెట్టేశారంట.
అమ్మవారిని తగలబెట్టిన ముగ్గురు అన్నదలకి కళ్ళు పోయి కళ్ళు పోయినాయి అని అన్నారు. ఆమె సపోర్టివ్గా చిన్నన్న మాత్రం బాగా ఉన్నాడని చెప్పారండి. అమ్మవారు అక్కడ పూనకం వచ్చేసి ఇట్లా అమ్మవారి ప్రతిరూపంగా వెలిశాను నేను అని చెప్పిందని నానుడండి. ఇది పూర్తిగా చెప్పడానికి మనకి వీడియో అంత లెంత్గా లేదండి. చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. అంత మహిమగల అమ్మవారు అండి ఈమె. శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీదేవి అమ్మగా అమ్మవారు. అన్ని ఊళ్ళలో కూడా అమ్మవారికి సంబంధించిన దేవాలయాలు కట్టుంటాయండి. మీకు వీలు పడితే ఒక్కసారి మీరు అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మవారిని మీ కోరిక ఏదైనా సరే వందకు వంద పర్సెంట్ నెరవేరుస్తుంది. మళ్ళీ ఆమె మొక్కుబడి చెల్లించుకుంటుంది. జై శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారికి జై. ఇది ఇది వచ్చేసేటప్పటికి ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొడతారండి. అమ్మవారి గుడికి సంబంధించిన కొబ్బరికాయలని ఆ వినాయకుడి ముందు కొడతారు. ఎప్పుడు జనంతో కిటకిటలాడుతుంది. మరి ఆదివారాలు అప్పుడైతే ఎక్కువ వేటలు అవి కోస్తుంటారండి. ఈరోజు శ్రావణ శుక్రవారం చివరి వారం అవటం వల్ల జనం కొద్దిగా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువ నాన్ వెజ్ అనేది ముట్టుకోరు కాబట్టి కొంతవరకు ఈరోజు రాలేదు. ఇళ్లల్లో నోముకుంటున్నాను ఏదో చివరి వారం అవటం వల్ల. లేకపోతే ఎప్పుడు దేవాలయం కిటకిటలాడుతూ ఉంటుందండి. ఆ ప్రాంగణం అంతా కార్లు వెహికల్స్తో నిండిపోయి ఉంటుంది. ఇది నాగార్జున సాగర్ ఇక్కడ నుంచి నలభై ఒక్క కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. అటు హైదరాబాద్ నుంచి వైపు నుంచి వచ్చే వాళ్ళకైతే సాగర్ మీదుగా సాగర్ నుంచి నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ అమ్మవారి ఆవరణ బయట అండి. ఇదంతా బయట వైపు.